देव आधार पर लो काम शुरू कर ले ले ఏం చేస్తారు 6th क्लास फोर्थ क्लास आरोह देवोनी सारे क्वेश्चंस अंदर नहीं मार दो भाई చూస్తున్నారు ఇక్కడ బాగా ఏం ప్రాబ్లం తెలుసు ఎన్ని ఫీల్ అవుతున్నావు ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు నేను దాక్తం ఇస్తా చెప్పాను అందరూ జాగ్రత్త చూసుకున్నారు నిన్ను బాగానే చూస్తున్నారా జరిగింది దురదృష్ట ధైర్యం కాదు ధైర్యం అవసరం ఏం ప్రమాదమే లేదు ఇవన్నీ ఏం చేయాలి చేస్తారు బాబోయే వరకు నేను సమీక్ష చేస్తాను ఎంతైనా సరేనా ధైర్యగా ఉంటాను మీకు కావాల్సింది అన్నీ చేపిస్తాను ఎంతైనా ఖర్చు పెడతాను ఏం భయపడతా ఏం కాదు బాగున్నావు నీ ధైర్య నువ్వు ఒకేసారి ఆలోచించి నువ్వు రికవర్ అవుతున్నావు అంతే రోజులు అంతే మళ్ళా మామూలు నువ్వు బయట ఇది మళ్ళా పనిచేసుకుంటా ధైర్యంగా ధైర్యంగా ఉండవు నీకు ఏం కావాలి అన్నీ చేస్తా చేసి మళ్ళా చేస్తున్నా ఎంత ధైర్యంగా ఉండేం కాదు அந்த முன்னேறிங்களோ இக்கட ஆதைப்பட முடியும் ஜெரிந்திர பாதிப்பட் ஜெரிந்த துர்ட்டம் தான் அந்த அந்த காலம்